హలో అండి, మొన్న అయితే అరుణాచలం పోయానేసి వీడియో తీసి పెట్టాను. పోయిన దగ్గర వీడియో తీసుకోవడానికి లేదు, ఏం వస్తువులు తెచ్చుకున్నాను అని కూడా చెప్పాను. పిన్నులు తెచ్చుకున్నాను అనేసి కూడా మీకు అయితే చూపించానండి. దానికి మీరైతే కనుక నవ్వారు, అది అయిపోయిందండి. కానీ అరుణాచలం పోయిన తర్వాత అక్కడికే కదండి ఇంకొక టెంపుల్ కూడా మేము వెళ్ళాము. అరుణాచలం పోయిన తర్వాత అక్కడ అయిపోయిన తర్వాత గోల్డెన్ టెంపుల్ ఉంది కదండి ఇక్కడ తమిళనాడులోనే, అక్కడికి అనేది వెళ్ళామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మటుకు బాగున్నాయండి ఏమైనా కొనడానికి. మాకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైందంటే మేము ఇక్కడ బయలుదేరాలకల్లా 6:30 7 అయిపోయిందండి. అక్కడికి వెళ్ళేకల్లా 8:30 అయిపోయింది. 8:30 అయ్యేకల్లా గుడి అనేది క్లోజ్ చేసేసారు. అంటే పూజలు అవి ఏమి ఉండవు అనేసి క్లోజ్ చేశారు. పొద్దున 8:30కు తెరుస్తామనేది చెప్పారు. సర్లే ఇంత దూరం వచ్చాం కదా అనేసి కొద్దిసేపు అలా చూసి అనేది వచ్చేసామండి. మనం పొద్దున వరకు ఉండేంత టైము లేదు, ఏమీ లేదు. ఎందుకంటే పొద్దున వీళ్ళు డ్యూటీకి పోయేటోళ్ళు, అంటే శుక్రవారం పోయామండి, శని ఆదివారం సోమవారం డ్యూటీకి పోవాలి, ఆదివారానికల్లా మేము ఇంటికి వచ్చేసేయాలి అనేసి అనుకున్నాము. ఆ టెంపుల్ లోపలికి అయితే కనుక వెళ్ళలేదు, కానీ బయట అనేది కొన్ని వస్తువులు అయితే తెచ్చానండి నేను. ఆ వస్తువులు కూడా మీకు చూపించాలి కదా, చూపించకుంటే ఎలాగా, అరుణాచలం పోయి పిన్నులు తెచ్చి చూపించా, ఈ వస్తువులు చూపించకుంటే ఎలా అనేసి. మా ఆయన్ను నేను అరుణాచలంలో ఉన్నప్పుడు ఏమన్నా కొని నాకు గుర్తుగా ఉంటుంది గుర్తుగా ఉంటుందని సతాయించాను. ఇక్కడ ఏం లేవే అని చెప్పాడు. అక్కడికి పోయిన తర్వాత మా ఆయన దండలు చూశాడు బాగా. అంటే అక్కడ ఏం పెట్టలేదండి, దండలు మాత్రమే పెట్టారు. అది విపరీతంగా పెట్టారు. ఒక్క దగ్గరని అక్కడక్కడ అక్కడక్కడక్కడక్కడ కింద వేసి పెట్టారండి దండలు మొత్తం. అది లైట్ వెళ్తా జిగిల్ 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 అంటున్నాయి దండలు అయితే. ఇంకా నువ్వు ఆగవే కొద్దిసేపు, గాలి వస్తుందండి విపరీతంగా మా కిటికీలో నుంచి. ఇక్కడ చూడండి ఆ దండ అయితే కనుక ఇదే అండి. నువ్వు ఆగవే. ఆ దండ అయితే కనుక మా ఆయన తీసుకో ఏమన్నా అన్నాడు. ఏం తీసుకోవాలో నాకు అర్థం కావట్లేదు అంటే కనుక మా ఆయనకై మా ఆయన కూర్చొని నిదానంగా చూసైతే ఈ దండ అయితే కనుక సెలెక్ట్ చేశారు నా కోసము. బ్లాక్ అంటే మా ఆయనకు ఎక్కువగా ఇష్టం అండి. బ్లాక్ శారీస్ కూడా నాకు చాలా ఎక్కువగానే ఉన్నాయి, దానిలో మీదకి బాగా మ్యాచింగ్ అవుతుంది అనేసి అయితే కనుక ఈ దండ అయితే కనుక తీసాడండి. తీసిన తర్వాత మా ఆయన అడిగాడు, బాగుందా లేదా చూసుకో ఒకసారి, బాగుంటేనే తీసుకో లేకుంటే లేదు అనేసి. నేనేం చెప్పానంటే సర్లే బావ నీకు నచ్చిందా కదా సరే తీసుకో అన్నాను. దీనికన్నా లావుది కూడా ఉంది, ఇంకా పొడుగు కూడా ఉంది, కానీ ఇదే బాగుంటుంది అనేసి అన్నాడు. ఈ డాలర్ అయితే కనుక ఇలా వచ్చేసిందండి. ఇది తీసుకుంటా ఉన్నప్పుడు మా పాప కూడా ఇంకొక చైన్ అనేది సెలెక్ట్ చేసిందండి మా పాప కూడా. చూడండి, ఇది అంటే సింపుల్ గా ఉంటుందండి, మనకు ఏం వేసుకోకుండా చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. అంటే మేబీ ఏ డ్రెస్ మీదకైనా ఏ చీర మీదకైనా ఇది బాగా సెట్ అవుతుందేమో అనేసి నాకైతే అనిపిస్తా ఉంది. మా ఆయన సెలెక్షన్ బాగానే ఉంటుందండి, మేబీ అంటే నాకన్నా బాగుంటుంది మా ఆయన సెలెక్షన్ అయితే కనుక అని నా ఉద్దేశం. ఎవరు వాళ్ళు గొప్పగానే అనుకుంటారులేండి. డాలర్ అంటే ఏం పెద్దగా ఏం రాలేదండి, ఊరికే ఏదో ఇలా వచ్చేసాడు. ఇది కూడా దండ కూడా పెద్దగా ఏం అనిపించలేదు. దీని ఖరీదు అనేది నేను తర్వాత చెప్తాను. ఇంకొకటి మా పాప కూడా సెలెక్ట్ చేసింది అన్న, మా పాప మంచిగా సెలెక్ట్ చేసిందండి. మా పాప సెలెక్ట్ చేసినది అయితే కనుక ఇదిగోండి, ఇది ఇది వచ్చేసి ఏనుగుదండి. మా ఆయన సెలెక్ట్ చేసినది కూడా బాగుంది, మా పాప సెలెక్ట్ చేసినది ఏనుగుది. మా పాపకు వినాయకుడు అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఎక్కువ మా పాప ఇలాంటివి అనేది ఇష్టపడుతుంది. ఇది వచ్చేసి రెడ్ అండి. ఈ డాలర్స్ లో అనేది వేరే కలర్ అనేది ఏమీ లేదు, రెడ్ మాత్రమే ఉన్నదండి. కానీ డాలర్ నచ్చేసి అయితే కనుక తీసుకున్నాను. పూసలు కూడా అనేది సేమ్ అండి, అంటే రెడ్ పూసలు ఇచ్చాడు, పూసలు కూడా అనేది. నా చీర మీదకి మ్యాచింగ్ అయిందండి చూడండి. ఇది వచ్చేసి మంచిగా శారీ కట్టుకొని రెడీ అయింది ఇవి వేసుకున్నామంటే చాలా బాగుంటుందేమో ఇదైతే కనుక. ఇది వచ్చేసి మా పాప సెలెక్షన్, ఇందాక బ్లాక్ వచ్చేసి మా ఆయన సెలెక్షన్. నా సెలెక్షన్ ఇందులో అయితే ఏమి లేదు. ఇది మా పాప బాగుంది చూడు మమ్మీ అంటే కనుక తీసుకున్నాను, అది మా ఆయన బాగుంటుంది అంటే తీసుకున్నాను అంతే. నా సెలెక్షన్ అయితే కనుక దీంట్లో ఏమీ లేదు. వీడియో తీసుకున్నా అంటే పక్కన వేసి గుర్ర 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 అని అసలు అరుస్తూనే ఉన్నారండి, అరుస్తూనే ఉన్నా అంటే ఏవో ఇల్లు ఏమో కడుతున్నట్టున్నారు. మొన్నటి వరకు ఒక ఇల్లు కట్టారు, మళ్ళీ ఒక ఇల్లు స్టార్ట్ అయిపోయింది. ఇంకా నేను సండే రోజు మాత్రమే వీడియోస్ తీసుకోవాల్సింది అయితే ఉంటుందండి. ఈ రెండు దండలు వచ్చేసి ఎంత పడ్డాయంటే వాళ్ళు చెప్పడం అయితే కనుక ఒక్కొక్కటి 150 200 చెప్పారండి ఈ దండ ఒక్కొక్కటి వాళ్ళు చెప్పడం మటుకు. మనం ఇచ్చినది అయితే కనుక 150 170 రూపాయలు ఇచ్చినాము. ఈ రెండు దాంట్లో కలిసి 170 రూపాయలు ఇచ్చినామండి. 170 రూపాయలకు ఈ దండలు అయితే తీసుకున్నాము. ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. నేనేమనుకున్నా అంటే వాళ్ళు చెప్పేది 300 చెప్తున్నారు కదా, 300 చెప్పినప్పుడు మనము 200కి అట్లా అడుగుదాంలే అని నేను అనుకున్నాను. అనుకుని అంటున్నా కానీ మా ఆయన వచ్చేసి లేదులే నీదో 150 రూపాయలకు వస్తాయి కానీ 150 ఇచ్చేసే అన్నాడు. ఇదిగో నేను ఆమెకి ఇచ్చేసి 150 సరిపోతుందిలే అక్క అంటే లేదక్క రావక్క అదక్క ఇదక్క అంటే ఇంకొక 20 రూపాయలు ఇచ్చినాడు మా ఆయన, సరిపోతుంది అనేసి. సర్లేండి అన్నారు. అంత రేటు చెప్పేశారు. ఇప్పుడు అయితే ఇవి వచ్చేసి 170 రూపాయలు అండి. ఈ దండలు రెండు కలిసి 170 రూపాయలు. అంటే రెండు కలిసి అండి 170 అంటే కనుక మనకి ఎంత పడినట్టు, 80 రూపాయలు పడినట్టు అండి, 80 85 రూపాయలు పడినట్టు అనుకుంటున్నాను నేనైతే కనుక ఇది. కానీ బాగున్నాయి కదండి, శారీస్ మీదకి బాగా సెట్ అవుతాయి. ఇంకొక రెండు తీసుకుందాం అనిపించేసింది, ఇంకా శారీల మీదకి బాగా సెట్ అవుతాయేమో అనేసి. ఇంక మా ఆయన అడిగిన కొనించడుపా అనేసి ఇవే దీంతోనే స్టాప్ చేసేసాను. ఈ రెండుకి డబ్బులు ఇచ్చేసాడు. ఇవి తీసుకున్న తర్వాత మా పాప అనేసి అట్టా ఇట్టా తిరుగుతారు కదా, ఈ క్లిప్లు అనేది తీసేసిందండి. ఈ మధ్య చిన్న క్లిప్పులతో జడలు బాగా వేస్తున్నారు కదండి, స్టెప్ స్టెప్ గా ఇట్లా ఇట్లా పెట్టుకుంటా వేస్తున్నారు కదా ఇలాగా. చాలా చిన్నవండి, అంటే 0 సైజ్ మేము ఇవి, చాలా చిన్న క్లిప్స్. ఇవి అనేది మా పాప తీసుకుంది, మమ్మీ ఇవి నాకు కొనియవా అనేసి అడిగింది. సర్లే స్కూల్ అంటే శనివారం పూట అందరూ రెడీ అయిపోయినప్పుడు బాగుంటాయి కదా అన్నట్టుగా నేను తీసుకున్నానండి. ఈ క్లిప్స్ వచ్చేసి 30 రూపాయలండి. 30 రూపాయలు అంటే మేలేనేమో అనుకుంటున్నాను నేను, మేలే అనేసి, ఏమోగా తెలియదు. అంటే ఇంతకుముందు మేము ఇక్కడ వుడ్స్లో అడిగినప్పుడు వాడ ఎంత చెప్పారో గుర్తులేదు, కానీ ఈ క్లిప్స్ వచ్చేసి 30 రూపాయలండి. మా పాప చూడండి వెరైటీ వెరైటీగా పెట్టేసింది ఈ క్లిప్స్. ఈ దండలు అనేది తీసుకున్నాను.
తమిళనాడులో తీసుకునేటివి వెళ్ళండి. ఈ క్లిప్, ఇవి, ఈ బటర్ క్లిప్లు, ఇవి, ఈ దండలు తమిళనాడులోటివి, మనం గుడికి పోయి తెచ్చుకున్నటివి ఇవి. ఈ దండలు ఇంకొన్ని తీసుకుంటే బాగుండు అనిపించిందండి. ఇంకొక రెండు తీసుకుని ఉంటే బాగుండు అనిపించేసింది. డాలర్ అయితే మా పాప సెలెక్ట్ చేసిన డాలరు చాలా బాగుంది. ఇది డాలర్ ఇంకోటి ఏంటంటే బాగా గట్టిగా కూడా ఉందండి. మా ఆయన సెలెక్ట్ చేసినది అయితే కనుక అంత గట్టిగా లేదు, కానీ డాలర్ కూడా బాగానే ఉంది. ఇది కూడా బాగాలేదంటే నాకు గొంతు విసిగేస్తాడు మా ఆయన. ఇది కూడా బాగానే ఉంది. ఇవి ఎలా ఉన్నాయనేసి కామెంట్ చేయండి. తమిళనాడు నుంచి తెచ్చిన వస్తువులు.